నటసింహం బాలయ్య నందమూరి Balakrishna తెలుగువారి మాస్ స్టార్ హీరో. ఆయన ఎప్పుడు ఏం చేసినా సంచలనంగా మారుతుంది. అభిమానులను బాలయ్య హ్యాండిల్ చేసే విధానం, దాపరికం లేని, ముందు వెనుక ఆలోచించని ఆయన మాట తీరు ఫ్యాన్స్కు మహా ఇష్టం. ఈ తీరు అప్పుడప్పుడు విమర్శలకు కూడా తావిస్తుంది. అయితే బాలయ్య గురించి ఎప్పుడూ ఓ విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆయన వెంట ఎప్పుడు ఎంతమంది సిబ్బంది ఉన్నా ఓ బ్యాగ్ మాత్రం Balakrishna స్వయంగా క్యారీ చేస్తారు. ఆ బ్యాగ్లో ఏముంటుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Balakrishna టాలీవుడ్ టాప్ స్టార్స్లో ఒకరు. ఆయన పేరిట అనేక రికార్డ్స్ ఉన్నాయి. చకచకా మూవీ పూర్తి చేసి విడుదల చేయటం ఆయనకు అలవాటు. జయాపజయాలతో సంబంధం లేకుండా చిత్రాలు చేస్తారు. బాలయ్య ఓపెన్ మైండెడ్. మనసులో ఏమనిపిస్తే అది బయటకు చెప్పేస్తారు. బాలయ్యకు కోపం ఎక్కువే, ప్రేమ కూడా ఎక్కువే. ఒక స్టార్ హీరోగా బాలయ్య వెంట ఎప్పుడూ సెక్యూరిటీతో పాటు వ్యక్తిగత విషయాలు చూసుకునే సిబ్బంది ఉంటారు. ఆయన సామాన్లు మోస్తారు. ఒక బ్యాగ్ మాత్రం Balakrishna ఎవరికి ఇవ్వరు, స్వయంగా క్యారీ చేస్తారు. ఆ బ్యాగ్ ప్రత్యేకత ఏమిటి, అందులో ఏముంటుందనే సందేహం మనకు రావచ్చు. విశ్వసనీయ సమాచారం ప్రకారం Balakrishna ఆ బ్యాగ్లో మ్యాన్షన్ హౌస్ బాటిల్ క్యారీ చేస్తారట. వేడి నీళ్లతో మద్యం సేవించడం Balakrishna కు అలవాటట. ఆయన ఎక్కడికెళ్ళినా hot water, Mansion House bottle ఒక బ్యాగ్లో ఉంచి తీసుకెళతారట. చివరికి విదేశాలకు వెళ్ళినా hot water, Mansion House bottle తనతో ఉండాల్సిందేనట. ఈ విషయాన్ని ఓ సందర్భంలో Balakrishna చిన్నాల్లుడు Sribharat చెప్పారు. ఓ ఇంటర్వ్యూలో Sribharat మాట్లాడుతూ మామయ్య మ్యాన్షన్ హౌస్ తాగుతాడని తెలిసాక ఆ కంపెనీ స్టాక్స్ విలువ పెరిగిందన్నారు. ఆయన హాట్ వాటర్లో కలుపుకొని తాగుతాడట కదా అని యాంకర్ భరత్ని అడగ్గా అవును, అది నిజమని ఒప్పుకున్నాడు భరత్. ఆయన దగ్గర ఒక బ్యాగ్ ఉంటుంది. అందులో హాట్ వాటర్, మందు బాటిల్ ఉంటాయి. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆ బ్యాగ్ ఉండాల్సిందే. అమెరికా వెళ్ళినా కూడా దాని వెంట తీసుకెళతారు అని భరత్ చెప్పుకొచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై కొందరు స్పందిస్తూ వ్యసనాన్ని గొప్పతనంగా చెప్పుకోవడం ఏమిటని అప్పట్లో విమర్శలు చేశారు. అలాగే టాప్ హీరోగా ఉన్న బాలయ్య మందు తాగుతాడని పబ్లిక్గా చెబితే ఆయన ఫ్యాన్స్ స్ఫూర్తి పొందొచ్చు, వాళ్లకు మద్యం తాగాలనే ఆలోచనలు పుట్టొచ్చని ఎద్దేవా చేశారు. భరత్ మాటలను బట్టి బాలయ్యకు మద్యం అలవాటు ఉందనేది స్పష్టమవుతుంది. అన్స్టాపబుల్ షోకి Balakrishna హోస్ట్గా వ్యవహరించారు. ఆ షో స్పాన్సర్స్లో మ్యాన్షన్ హౌస్ సంస్థ కూడా ఒకటి. కాగా ఈ టాక్ షోలో తన మద్యం అలవాటు గురించి Balakrishna ఒకరిద్దరు గెస్ట్స్తో మాట్లాడడం విశేషం. ఇటీవల జరిగిన Gangs of Godavari pre release ఈవెంట్కి బాలయ్య మద్యం తాగి వచ్చాడని, హీరోయిన్ అంజలితో దురుసుగా ప్రవర్తించాడంటూ కథనాలు కూడా వెలువడ్డాయి.